సో వజ్రాలు మీ దగ్గరే ఉన్నాయి ఈ నాయర్ గడి కొడికి హాట్ లో హోలు ఈ లూస్ గడికి నోట్ మరి నీకు ఉందిరా దాని మూసుకొని కసే పూర్క ఉంటావా ట్రై నా వజ్రాలు ఇస్తే నేను వెళ్ళిపోతాను ఇలా చూడు ఓయ్ ఆ బాడీ విషయం చంపింది నువ్వేగా నువ్వే పెట్టుకో ఏంటి బెదిరిస్తున్నా ఏట్రా ఏట్రా బెదిరిస్తున్నా మీ ఆయుధ గురు కథల్లో బుర్ర కథలాగా

బ్యూటీ పార్లర్ వాళ్ళే నా కళ్ళు తెరిపించారు వాళ్ళకి థ్యాంక్స్ చెప్పకర్లా అవన్నీ భోజనం చేసిన తర్వాత చూసుకుంటా థ్యాంక్స్ వద్దు మనకు థ్యాంక్స్ వద్దు భోజనం తర్వాత కాదు వాళ్ళు తమిళ మలయాళం కన్నడ వేరే వేరే వేరు భాషలో థ్యాంక్స్ చెప్తారా అది నీకు అర్థం కాదు అందుకని నా పెళ్ళానికి తెలుగు థ్యాంక్స్ ఏగా రే తెలివి తక్కువ కాడుదా నేను వీణ్ అంటున్నాను రా కలసి ఉంటే కలసు సుఖం కలిసి వచ్చిన అదృష్టం కరెక్ట్ అది అక్కడికి వెళ్తే అదృష్టం పోతుంది అదృష్టం పోయిందే

ఇలా చూడు అదేంటంటే మీ చెవి సారి నా నోట్లో పడి ఉంటుంది చెవి నోట్లో అదేంటంటే నేనేమో తనను మరదలాన పిలవాలనుకుంటున్నాను మైథిలేని పొరపాటున మీ చెవిన పడిందని చెప్పాలనుకున్నాను కానీ అది కాదు నేను ఆమెను మరదలాన పిలవాలనుకున్నది మైథిలేని నా నోట్లో నుంచి పొరపాటున వచ్చింది అంతే నాకు అర్థమైంది ఆ మై ఈ మ్యాగీ సిస్టర్ అంటే చెల్లెలా చీచి అయినా కాదు చీచి అన్నాను వాడిద్దరూ ట్విన్స్ అలా అంటారని అనుకొని ఉంటారు అదే కాదు వాడిద్దరు సహజంగా అందరిలాగానే అన్నల తమ్ముళ్ళ పుట్టాల్సిన వాళ్ళు అక్కా చెల్లెల్లా పుట్టారు అక్కా చెల్లెల్లా ఆ పోడికిలే లేవే మావయ్య ఒకటి చెప్పనా ప్రశ్నలు అడగడం చాలా సులభం జవాబు చెప్పడం చాలా కష్టం మిమ్మల్ని అడిగి మీకు తెలిసి రూపీరా ఏంటిరా ఎందుకు టెన్షన్ అవ్దురావు నాకేం టెన్షన్ లేదు నాకు ఇప్పుడు ఏం చెప్పాలని తెలియట్లేదు మావయ్య అయ్యో కాదు ఏదైనా చెప్పాననుకో ఈ అక్క కాదు అంటే ఇప్పుడు అక్క అక్కడ ఉంది చెల్లెలు వచ్చింది వెళ్ళి మీట్ కావాలి కదా మోహన్ తిప్పుకొని ఎక్కడో మూలకెళ్ళి నిలబడి ఇక్కడికి వచ్చావాళ్ళ అబ్బాయి ఎంతలో నేడు పాప చేసాడా చెయ్యి ఎక్కడ వేసాడో భుజం చెప్పాల్సిన వాళ్ళకి చెప్పొద్దావాట్లా మాట్లాడుకోవాలి

ఈ గాసిప్స్ వినడానికి హార్డ్ వర్క్ ఎంత ఇంట్రెస్ట్ చూడు ఏ నాడార్ చెప్పేదావా చెప్పే ఇలా రా చెప్తాను అదిగో అక్కడికి వెళ్దాం వద్దు వద్దు అక్కడికి అక్కడ ఆవిడ ఉంది ఆ గురించి తప్పుగా మాట్లాడుకునేది ఆవిడ వినకూడదు కదమ్మా ఈ నాడార్ బ్లూ సిస్టర్ బ్లూ సిస్టర్ కాదు బ్లూ శారీ కట్టుకున్న సిస్టర్ ఒక పచ్చ డ్రైవర్ తో లేచిపోయింది పచ్చ కాదు కదా డ్రైవర్ పేరు పచ్చ వీడికి పిచ్చా పిచ్చి పిచ్చే అవును ఎందుకంటే వాళ్ళు లేచిపోయి చాలా రోజులు కదా మర్చిపోయాను ఊరంతా చోపట్లు నవ్వింది విదే ద్రోహి వీడు మనసుకుంగి ఏడుస్తున్నా సన్నమ్మా ఎన్ పురుషు ఎంగ ఎంగయ్యో ఇపారు ఊరే కై కొట్టి సిరికిది ఎదకాపో అన్నయ్య ఆంటీ అన్నయ్య కదా తమిళ్లో అవును తమిళ తెలుసున మీకు నేర్పిస్తావు కాదు ఆవిడ నన్ను కాదు అక్కడ చూడు నీ సవతి నవ్వుతావే నవ్వుతునేగా పడగొట్టాలి ఆమె మిమ్మల్ని అన్నయ్యని ఎందుకు పిలిచింది పదన్న చెల్లులు ఆ మరి అబులు ఆ బ్లూ నువ్వే చెప్పరా చెప్తే తర్వాత బాధపడవు కదా ఇంకా బాధపడడానికి ఏముంది ఉంది నాడారు వాళ్ళ నాన్నగారికి ఒక ఇల్లు ఉంది ఇప్పుడు వచ్చి వెళ్ళింది ఆ అమ్మాయి చిన్నులు కూతురు రే చూసిరా మ్యాగీ కాదు అది ఇంట్లో చేసి కాదు ఆ బ్లూ మ్యాగీ అది పెద్ద ఇల్లు ఎక్స్క్యూజ్ మీ దాంట్లో చికెన్ ఉంది ట్రై చేయండి యా యు ట్రై దట్ రే కుంభ ఉన్న మా నాన్న ఎందుకు లాగుతావ్ ఏయ్ లింక్ లో వెళ్తున్నాడు మంచి ఫామ్ లో ఉన్నాడు అదే ఫ్లో లో రాని వాళ్ళ నాన్నగారు ఎవరు బాబాయ్ ఎక్కడ ఉన్నాడు అనేది తెలియదు ఈ పార్టీలో గుంపులో అక్కడ ఉన్నాడు చూడు దట్ ఫారినర్ లా ఉన్నాడు ఆ పక్కన హ హ నవ్వుతూ ఓకైన పెద్ద పొట్టతో ఇక్కడి నుంచి కనపడలేదు అక్కడకిడి చూడు బా మామగారుని పై నాన్న అంటా లైక్ నాకేం సిస్టర్ తో ഒప్పుకుంటా ఇదే విధంగా ఇంకో ఐటమ్ ఉంది వాళ్ళ నా నగరక రామ్ ఆగరా ఇ చికిన్ తో గోంగూర్ కలిపి ఇంకో ఐటమ్ చేస్తారు అది నేను వెళ్ళి తీసుకొస్తాను నాకు అది నువ్వు అది రుచి చూడాలి బే నువ్వు ఇక్కడ చూసుకోవాలి నేను చూసుకుంటాను మీ నాగరి చిన్నిల గురించి చెప్పండి ఇది కొంచెం ఒంటరిగా మాట్లాడదు వంకరమూర్తి అదే లేదు సరిగా షేవ్ చేసుకోలేదు ఆప్టికల్ ఇల్యూషన్ నేను వీరితో కొంచెం ఒంటరిగా మాట్లాడాలి వీరితో ఏంటి భార్య అది కొంచెం మెల్లగా చెప్పొచ్చు కదా భార్య భుజం మీద చేయండి వెయ్యండి అది ముక్కు సారీ ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ వెళ్ళమ్మా సత్యమేవ అప్పా ఒక చోట్ల నిలబడి మాట్లాడొచ్చు కదా అయ్యో తల్లా చూశారు ఈవిడ చెయ్యాల్సి వస్తుంది నా భార్య దృష్టిలో మాత్రం నువ్వు నాడారు కక్క అక్క ఇక మీద చెప్తే పోయే నేను చెప్పింది అక్కడ నిజం చెప్పేది విను నా వైఫ్ కి వజ్రాల మ్యాటర్ ఏమి తెలియదు ఆవిడ ఎదురుగా నువ్వు ఈ వజ్రాలకి గెచ్చాలని ఏం వాగే ఈ వజ్ర రాము తమ్మి ఆ వజ్రాల వ్యాపారంలో నేను కూడా ఒక పాటని ఆ సంగతి మర్చిపోవద్దు మీరు పాట పాడతారుగా పాట పాడతారు అప్పుడే నా వజ్రాలతో ఈ రెడ్డి నువ్వు బిజినెస్ మొదలెట్టేసారా

అదేంటంటే మీరు నాడారు కుటుంబమే మంచిది కాదు చెల్లు డ్రైవర్ తో లేచింది ఈ రెండో చెల్లు కండక్టర్ తో లేచిపోదామని ట్రై చేసింది కుదరలేదు అలాగే రామ్ తో లేచి పోతుందనుకో వాడు అలాంటి వాడు కాదు హీస్ వెరీ డీజ్ వెరీ డీజెంట్ అమ్మే సరిలేదు గలీజు ప్లే గర్ల్ ప్లే బాయ్ యాక్చువల్గా కాల్ బాయ్ కూడా అనొచ్చు మీరు నూడిల్స్ నే చూస్తూ తినండి అంటే చూడకండి ఉంటామడి ఏ చూడు చూడు మొగుడు పెళ్ళాలు కలిసి ఉండటం చూసి దానికి టాప్ టు బాటం మండిపోతుంది అయ్యో ఆ నూడిల్స్ వెందు మావాయి ఇవాళ దాని నూడిల్స్ లాగే నమస్కారం ఈ సంవత్సరం ఉగాది పండక్కి మా ఆహ్వానాన్ని మందించి మా ఇంటికి వచ్చిన మీ అందరికి ఉగాది శుభాకాంక్షలు అంతేకాదు ఇన్ని రోజులు విడివిడిగా ఉన్న రాంబాబును ఆయన భార్యను ఈ రోజు ఒకటిగా కలపబోతున్నాం గారు సొనటారు రాము తమ్మి భార్య చాలా బాగా పాడుతుందని అందుకని ఈ సంతోష సమయంలో మిమ్మల్ని అందరినీ ఆనందపరచడానికి ఆవిడ గారు ఇప్పుడు నల్ల పాట పాడపోరాందో కొంచెం తెలుగులో చెప్పు అందరికీ అర్థం అయ్యంగారు గారు చాలా నేను తెలుగు నేను కదా చెప్పాను తెలుగులో చెప్పు ఊరుకో